BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి బుద్ధి కలగాలని స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకురాలు, మాజీ ఎంపీ వంగా గీత విశ్వనాథ్ స్థానిక టీటీడీ మండపంలో పూజ నిర్వహించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని పిఠాపురం టీటీడీ దేవస్థానంలో పూజలు నిర్వహించారు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యి కల్తీ జరిగిందని చంద్రబాబు ప్రభుత్వం చేసిన ఆరోపణలు పూర్తిగా అసత్యమేనని సిబిఐ నివేదిక స్పష్టం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆరోపించారు. దీనిపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సీఎం చంద్రబాబుకు మరియు కూటమి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ స్థానిక తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.